ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Kurnool రోడ్లోని షిర్డీ సాయిబాబా మందిర ముప్పై ఆరవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో భాగంగా ఐదవ రోజు స్వామివారి నగరోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మహిళల కోలాటం ఆకట్టుకుంది. భక్తుల హర్షోత్సవాల మధ్య అత్యంత వైభవంగా నగరోత్సవం సాగింది. ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతిరోజు స్వామివారికి పాలాభిషేకం, కుంభాభిషేకం, హోమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. నేడు స్వామివారికి పాలాభిషేకం, మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. భక్తులందరూ ఈ వేడుకల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
బాబా, నువ్వు నా తమ్ముడిలా అనిపిస్తున్నావు.
భాయిజాన్, మన బంధం ఈ జన్మది కాదు, ఎన్నో జన్మల బంధం.
వినిపించండే జ్ఞాన చక్షువు.
వస్తున్నా బాబా, బాబా.
చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లి వాడల్ని ఏలువాడు. పడకలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులో వాలిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోకుల గోపన్న. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, రాధాకృష్ణయ్య, వాడు వేణువు వెన్నెల కన్నయ్య. చూడరండమ్మా.
శ్రీ సాయినాథుని దర్శనము చేసుకొని పిదప సర్వ దోషులతో సమర్పించుట అనగా బాబావారి విధంగా సెలవిచ్చారు. శ్రీ సాయి దర్శనము సర్వ పాప
రోడ్లోని షిర్డీ సాయిబాబా మందిరం ఈ రోజుకి ప్రతిష్ఠ జరిగి ముప్పై ఆరు సంవత్సరాలైంది. ఈ సందర్భంగా బాబావారికి వార్షికోత్సవాలు గత ఐదు రోజుల నుంచి జరుగుతున్నాయి. ప్రతిరోజు స్వామివారికి పాలాభిషేకం, కుంభాభిషేకం, హోమాలు అన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు స్వామివారికి నగరోత్సవం చాలా బ్రహ్మాండంగా ఉభయదాతల ఆధ్వర్యంలో, మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా ఈ నగరోత్సవం కూడా జరుగుతున్నది. ఈ సందర్భంగా మరలా రేపు మధ్యాహ్నం స్వామివారికి ఈ యొక్క భక్తులందరికీ అన్న సమారాధన కూడా ఉన్నది. రేపు మధ్యాహ్నం, రేపు ఉదయం పూలాభిషేకం స్వామివారికి ఉంది. కావున భక్తులందరూ పాల్గొని ఈ యొక్క అన్ని కార్యక్రమాలు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని పోవాల్సిందిగా కోరుచూ ఈ యొక్క కార్యక్రమాలన్నీ షిర్డీ సాయిబాబా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి ఇవన్నీ జయప్రదం చేయవలసిగా భక్తుల్ని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇట్లు షిర్డీ సాయిబాబా మందిర అభివృద్ధి committee, Kurnool road, Ongole.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.